సాధారణంగా మనకి కొందరితో కలిసి పనిచేయడం ఇష్టం ఉండదు. కానీ తప్పనిసరి పరిస్థితులలో వారితో పని పూర్తి కాగానే మారు మాట్లాడకుండా వెనుతిరిగి వచ్చేస్తుంటాం. భారత క్రికెట్ జట్టు కూడా సరిగ్గా ఇదే పని చేసింది. గడిచిన ఏప్రిల్ నెలలో పెహల్గాం ఉగ్రదాడి తర్వాత మన దేశం ఆపరేషన్ సింధూర్ కొనసాగించిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి కూడా పాకిస్తాన్తో ఎటువంటి సంబంధాలను కొనసాగించేందుకు అనేక మంది ఇష్టపడటం లేదు. ఈ క్రమంలోనే పాకిస్తాన్కు వెళ్లి ఆడేందుకు భారత ప్రభుత్వం అంగీకరించకపోయినప్పటికీ కూడా తటస్థ వేదికలపై ఐసీసీ నిర్వహించే టోర్నమెంట్లలో పాల్గొనాలని భారతదేశం నిర్ణయించింది. ప్రభుత్వ నిర్ణయాన్ని ఎవరూ కూడా కాదనలేని పరిస్థితి. దేశంలోనే దుబాయ్ వేదికగా జరిగిన మ్యాచ్లో భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ ఆఘా వైపు కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. టాస్ పాకిస్తాన్కు అనుకూలంగా వచ్చినప్పటికీ ఎవరి దారిన వారు తిరిగి పెవిలియన్కు చేరుకున్నారు. ఈ మ్యాచ్లో పాకిస్తాన్ను భారత్ చిత్తుగా ఓడించిన తర్వాత కెప్టెన్ సూర్యకుమార్తో పాటు ఏ ఒక్కరు కూడా కరచాలనం చేయలేదు. సాధారణంగా క్రికెట్లో ప్రత్యర్థి జట్ల క్రీడాకారులు ఒకరికొకరు కరచాలనం చేసుకోవడం ఒక పద్ధతిగా ఉంది.